హాయ్ అండి. 5-6 నెలల పాటు నిలవ ఉండే చికెన్ పికిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో 3 ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకొని క్లీన్ చేసుకొని 2 టైమ్స్ కొంచెం ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత సో వాటర్ అంతా కూడా డ్రై అయిపోయిన వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అంటే ఇంచుమించు ప్రాసెస్ ఇదిగో నేను చూపిస్తున్నాను చూడండి క్లిప్పింగ్. అందులో ఎలా వాటర్ అంతా డ్రై అయిపోయిందో అంతవరకు కూడా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరో ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో హాఫ్ కేజీ చికెన్కి నేను హాఫ్ కేజీ పల్లి ఆయిల్ అయితే యాడ్ చేశానండి. సో ఇది కొంచెం బాగా కాగుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా మాడిపోతే టేస్ట్ అనేది పోతుంది. సో మనకి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం 50 గ్రాముల వరకు అల్లం తీసుకున్నానండి. అది క్లీన్ చేసి తడి ఆరిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. చిన్న పీసెస్ కట్ చేసి వెల్లుల్లిపాయలు పెద్దవి తీసుకున్నానండి 3, 5 నిమ్మకాయలు పెద్ద సైజు తీసుకున్నానండి. అవి రసం ఉండేటట్టు చూసుకోవాలి. అంత రసం అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది 5 నిమ్మకాయలది. సో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది కొంచెం నిమ్మరసం, సాల్ట్ వేసి ఇలా మెత్తటి పేస్ట్ అనేది చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది కదండి. సో ఇది ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి. ఈ స్టేజ్లో తీసేస్తే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. బట్ నేను క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ కలర్ వస్తే మనకి 6 మంత్స్ వరకు బయటే స్టోర్ చేసుకోవచ్చు. సో పికిల్ అన్నది మనకి పీస్ తింటున్నప్పుడు కొంచెం గట్టిగా 2 డేస్ అనిపిస్తుంది. బట్ 3-4 డేస్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మెత్తగానే ఉంటుంది. చూడండి, నేను ప్లేట్లో వేసేటప్పుడు ఒక సౌండ్ వస్తుంది. అలా ఇలా ఫ్రై చేయటం వల్ల మనకి 6 మంత్స్ వరకు బయటే నిలవ ఉంటుంది పచ్చడి. సో ఇప్పుడు అదే ప్యాన్లో అదే ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ పేస్ట్ని స్లో ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు మనం కలపాలండి. ఇలా కలుపుతున్నప్పుడే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటున్న చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై చేయకుండా ఒక్క 5 or 10 minutes fry చేసి మెంతి పొడి నేను పావు టీ స్పూన్ అనేది యాడ్ చేశానండి. చలవ చేయటం కోసం. చికెన్ అనేది పికిల్ అనేది చాలా వేడి చేస్తుంది మనకి. సో అందుకని నేను మెంతి పొడి అనేది వేసాను. టేస్ట్ అయితే ఏం మారదు, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అయితే మాత్రం మస్తు ఉంటుందండి, అసలు చెప్పలేము. ఇది ఫ్రై అవుతున్నప్పుడు మంచి ఫ్లేవరు. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి నేను కారాన్ని ఎక్కువ స్పైసీగా తీసుకోకుండా 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇది తినటానికి కంఫర్ట్గా ఉంటుంది ఈ చిల్లీ పౌడరు. సో ఇంతకంటే ఎక్కువ స్పైస్ కావాలనుకునే వాళ్ళు 250 గ్రామ్స్ వరకు హాఫ్ కేజీకి యూస్ చేయొచ్చండి. నేనైతే 200 గ్రామ్సే యూస్ చేశాను. ఇదైతే నాకు స్పైస్ కరెక్ట్గా సరిపోయిందండి. సాల్ట్ అనేది 3 స్పూన్స్ వరకు యాడ్ చేశానండి. కరెక్ట్గా నాకు టేస్ట్కి సరిపడా సరిపోయింది. సో మీకు ఇంకా టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకొని కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత మనం ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. 5 నిమిషాల్లో స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ప్యాన్ పక్కన పెట్టి మరో బౌల్లో తీసేసుకోవాలి. ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా బౌల్లో తీసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్ అయిపోయిన తర్వాత కూల్ అయిపోతుంది కదండి. ఆ టైంలో మనం లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను 5 నిమ్మకాయలతో రసం తీసి పక్కన పెట్టానని చెప్పాను కదండి. ఆ రసాన్ని ఇప్పుడు కరెక్ట్గా ఈ రసం అంతా నాకు పడిందండి హాఫ్ కేజీకి. కరెక్ట్ కన్సిస్టెన్సీ అంతా చాలా టేస్ట్గా చాలా బాగుంది. ఇలా బాటిల్లో వేసి 6 మంత్స్ వరకు బయట స్టోర్ చేసుకోవచ్చు. మరి నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.